Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతడు అలా తనని బుజ్జి, బంగారం, బేబీ అని పిలుస్తుంటే తన మీద తనకే అసహ్యం వేస్తుంది. అతడికి ఏమీ రియాక్షన్ ఇవ్వకుండా తల పట్టుకుని కూర్చుంది హిరణ్య. అద్దం ముందు నిలబడి తల తుడుచుకుంటూ ఉన్న విక్రమార్క ఆమె అలా తల పట్టుకుని కూర్చోవటం అద్దంలో కనిపించి, ఏంటి తల పట్టుకున్నావు, తల నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అని సాగదీస్తూ అడిగాడు. కనీసం అతని మాట వినటానికి కూడా ఇష్టం లేనట్లుగా గట్టిగా చెవులు మూసుకుని అలానే అతను తన ముందు ఉండటం కూడా సహించలేక అతని ప్రెజెన్స్ని కూడా ఇష్టపడని ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ క్షణం తనకి అక్కడ ఉండాలి అనిపించలేదు, కానీ తప్పదు ఉన్నది. ఆమె యాక్షన్స్కి నవ్వుకుంటూ విక్రమార్క ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యాడు. అలా కరెక్ట్గా తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు అయ్యేసరికి అతడు ఆమె దగ్గరగా వచ్చి, జాగ్రత్త, అలానే నన్ను పడేయటానికి నా వీక్నెస్ గురించి కూడా ఇంకా నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నువ్వు అదే పనిలో ఉండు. నేను మాత్రం నిన్ను కాదు అని చెప్పను, నీకు అబ్జెక్షన్ చెప్పను, నిన్ను అడ్డుకోను. కానీ దానికోసం నువ్వు ఆ తింగర దాని రూమ్లోనికి వెళ్ళి ఏం చేస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు. ఆ తింగర దానికి నా గురించి ఏమీ తెలియదు. ఒకవేళ నా గురించి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఏమో అని నేను అనుకోవటానికి కూడా. మరి నువ్వు ఆ రూమ్లోనికి వెళ్ళి ఏం చేస్తున్నావు? సర్లే, నువ్వేమైనా చేసుకో, అది నీ ఇష్టం. నిన్ను మాత్రం నేను కాదు అనను. ఎందుకంటే ఈ ఇల్లే నీది, ఈ సామ్రాజ్యానికి మహారాణి కాదు కాదు యువరాణి నువ్వు. మహారాణి అంటే పెద్దది కదా, యువరాణి ఎప్పుడు నువ్వు నా కళ్ళ ముందు క్యూట్గానే కనిపిస్తావు కాబట్టి ఎప్పటికీ నువ్వు నా యువరాణి అని చెప్పి ఆమె బొగ్గ తట్టి రూమ్ నుంచి అడుగు బయట పెట్టాడు. అప్పటి వరకు కోపం, ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఆమె అతడు వెళ్ళిపోతున్నాడు అని అర్థమై అప్పుడు యశ్వంత్ గురించి ఆమెకు ఆలోచన వచ్చి, విక్రమార్క ఒక్క నిమిషం ఆగు, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని అన్నది. అప్పటికే మీటింగ్కి టైం అయిపోతుంది, అర్జెంటుగా వెళ్ళాలి. తను అక్కడ మీటింగ్ గురించి తను ముందు ప్రోగ్రెస్ చూసుకోవాలి. ఆఫీస్లో చారీ ఉన్నాడు, కానీ చారీ వల్ల ఆ మీటింగ్ అవన్నీ అవ్వదు. ఇప్పటికే తను చాలా లేటుగా బయలుదేరుతున్నాడు. ఇంకా ఇప్పుడు హిరణ్య అలా తనని పిలవటం తన మనసుకి హ్యాపీగా అనిపించింది. కానీ ఆమె పిలిచిన ఆమెతో మాట్లాడేంత టైం తనకు లేకపోవటంతో, నువ్వు నాకేదో చెప్పాలనుకుంటున్నావు కదా, ప్లీజ్ త్వరగా చెప్పు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, మీటింగ్ ఉంది అని నీకు చెప్పాను కదా, మీటింగ్కి లేట్గా వెళ్తే కష్టం అని ఒక భార్యతో భర్త ఎలా మాట్లాడతాడో అలానే నెమ్మదిగా మాట్లాడాడు విక్రమార్క.
అతని మాటలని మాడ్యులేషన్ని ఏమీ పట్టించుకొని హిరణ్య, అది మీ అన్నయ్య ఆనంద్ కొడుకు యశ్వంత్ అని ఆమె ఎప్పుడైతే చెప్పిందో ఇక ఆమె చెప్పాలి అనుకున్నది తన గురించి కాదు, హిరణ్య గురించి కూడా కాదు, అలానే తన తమ్ముడు తింగరి వీళ్ళెవ్వరి గురించి కాదు అని అర్థమై, ప్లీజ్ నువ్వు వాళ్ళ గురించి నా దగ్గర మాట్లాడొద్దు, వాళ్ళు నీతో ఏదైనా తప్పుగా బిహేవ్ చేస్తే నాకు తెలిసేది, కానీ అలా ఏమీ జరగలేదు. ఆనంద్ నీ దగ్గరకు రావట్లేదు, అలానే నిన్ను చూడటానికి కూడా భయపడుతున్నాడు. ఇక నిన్ను ఆనంద్ కొడుకు యశ్వంత్ ఏం చేస్తాడు అని అంటూనే, ఆనంద్ వాడి కొడుకుతో నిన్నేమైనా బెదిరిస్తున్నాడా అని అనుమానంగా అడిగాడు. లేదు లేదు లేదు, అటువంటిది ఏమీ లేదు, కానీ యశ్వంత్ గురించే నీతో నేను ఒక మాట మాట్లాడాలి అని. యశ్వంత్ డ్రగ్ తీసుకుంటున్నాడు, అంత చిన్న పిల్లలు ఉన్న స్కూల్లో డ్రగ్స్ ఏంటి అని మాట్లాడాలి అనుకుంది. కానీ విక్రమార్క ఆమె మాటలు ఏమీ వినకుండా, సరే సరే నేను సాయంత్రం వచ్చిన తర్వాత నీతో అన్ని విషయాలు కూర్చొని నువ్వు చెప్పే ప్రతి మాట వింటాను, నిన్ను నా పక్కనే కూర్చోబెట్టుకొని, కానీ ఇప్పుడైతే వినలేను, సారీ, నాకు టైం అయిపోతుంది, ప్లీజ్ బంగారం నన్ను అర్థం చేసుకో అంటూ ఆమె గడ్డం పట్టుకుని బ్రతిమలాడి ఆమె ఇష్టంతో సంబంధం లేకుండా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె మాటలు వినకుండా వెళ్ళిపోయాడు విక్రమార్క. ఛ ఛ, నా మాటలు వినకుండా వెళ్ళిపోయాడే. నిన్న నైట్ మాట్లాడదాం అనుకుంటే కుదరలేదు. అతని హిస్టరీ మొత్తం చెప్తుంటే వింటూ ఉండిపోయాను. అప్పటికే టైం చాలా లేట్ అయిపోవటంతో అతను నిద్రపోయాడు. నాకు చెప్పటానికి కూడా టైం కుదరలేదు. ఇక ఉదయం లేచిన తర్వాత కూడా కుదరలేదు. ఇప్పుడు చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతున్నాడు. సర్లే సాయంత్రం వచ్చి వింటాను అన్నాడు కదా, సాయంత్రమే చెప్దాం. ఇన్ని రోజులు జరగని కొత్త మార్పు ఈరోజేం జరుగుతుందిలే అని అనుకుంటూ రూమ్లోనికి వెళ్ళిపోయింది హిరణ్య. ఎప్పుడూ లేనిది చాలా హ్యాపీగా విక్రమార్క తన మనసులో హిరణ్య ఉంది అని ఒక క్లారిటీ రావటంతో డ్రైవర్ వస్తాను అన్నా కూడా వద్దు అని చెప్పి తనే కారు డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రోజు చాలా త్వరగా ఆఫీస్కి వచ్చే విక్రమార్క ఆ రోజు మీటింగ్కి టైం అవుతున్నా ఇంకా రాలేదు. ఏంటబ్బా ఈసారు ఇంత లేటుగా వస్తున్నారు అని ఎప్పుడు రాని విక్రమార్క లేటుగా రావటంతో అతని కోసం ఎదురు చూస్తూ అనుకున్నాడు. అలా కరెక్ట్గా మీటింగ్కి పది నిమిషాల ముందు ఆఫీస్లో ఎంటర్ అయిన విక్రమార్కని అతని ఫేస్లో కనిపిస్తున్న కొత్త గ్లోని చూసి చారి ఆశ్చర్యపోయాడు. ఈయన ఫేస్ ఏంటి ఏదో హ్యాపీగా కనిపిస్తుంది, ఎన్ని టెండర్లు సాధించినా కూడా ఎప్పుడూ ఈయన ఫేస్లో ఇంత ఆనందం కనిపించలేదే, నేను చూడనేలేదే, ఏమై ఉంటుందబ్బా, ఏం జరిగింది ఈయన ఫేస్లో ఇంత గ్లో రావటానికి కారణం?
కొంపతీసి ఈ విక్రమార్క సార్ గారికి పెళ్ళేమైనా కుదిరిందా అని అనుకున్న మరుక్షణమే, లేదులే ఈయనకి ఆడవాళ్ళు అంటేనే అసహ్యం, మరి అటువంటప్పుడు పెళ్ళి ఎలా చేసుకుంటాడు, నా పిచ్చి గాని అని అనుకుంటూ ఏదో పెద్ద విషయమే అయ్యి ఉంటుంది, అందుకే ఈయన ఫేస్లో కొత్త మెరుపులే కనపడుతున్నాయి అని అనుకుంటూ ఉన్నాడు. విక్రమార్క చారీ దగ్గరగా వచ్చినా కూడా అతను ఆ ఆలోచనలతోనే ఉండటంతో విక్రమార్క చారీ ఫేస్ ముందు చిటిక వేశాడు. అప్పుడు తన ఆలోచన నుంచి తేరుకొని సార్ అంటూ పిలిచి విక్రమార్క చారీని దాటుకుని వెళ్ళటంతో, అమ్మో ఈయన నా ముందు చిటిక వేసి నన్ను ఈ లోకంలోనికి తీసుకొని వచ్చి వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు ఈయన వెనక నేను వెళ్ళకపోతే నాకు ఇక బడిత పూజే అని అనుకుంటూ పరుగున విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు. మీటింగ్కి పెద్దగా టైం లేకపోవటంతో చాలా త్వరగా చారీ హెల్ప్ చేస్తుంటే విక్రమార్క ఆ ఫైల్స్ అవన్నీ కూడా స్టడీ చేసి పెట్టుకున్నాడు ఫైవ్ మినిట్స్లోనే. నార్మల్గా అయితే అతనికి ఇలాంటి అవసరం అస్సలు వచ్చేది కాదు, కానీ హిరణ్యతో టైం గడపాలి అని తన వర్క్ని కాస్త పక్కన పెట్టడంతో ఇప్పుడు అంతా హడావుడి అయిపోయింది. విక్రమార్క మీటింగ్కి వెళ్ళాడు. ఆ మీటింగ్ కూడా ఎప్పటిలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. విక్రమార్క వెళ్ళడం, మీటింగ్ కంప్లీట్ కాకపోవటం కూడా ఉంటుందా? ఆ మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. అలానే పేపర్ వర్క్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి మరో గంట పట్టింది. అలా ఒకటిన్నర అయ్యేసరికి అందరూ మీటింగ్ హాల్ నుంచి బయటకు వచ్చారు. అలా అందరూ బయ కూడా బయట హోటల్కి వెళ్ళి అక్కడ కలిసి డిన్నర్ చేసి ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా పంపించి అప్పుడు విక్రమార్క ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యాడు. అప్పటికే టైం రెండున్నర గంటలకు దాటింది. మూడు గంటలకి తన తండ్రికి అపాయింట్మెంట్ ఇచ్చాను అన్న విషయం విక్రమార్క ఎప్పుడో మర్చిపోయాడు. కానీ బయట అజయ్ ఉండటం చూసిన చారి విక్రమార్క దగ్గరకు వచ్చి, సార్ మీ నాన్నగారు అని అంటుంటే విక్రమార్క కోపంగా ఒక్క చూపు చూడటంతో, సారీ సార్, అదే సార్ అదే అజయ్ గారు వచ్చారు, మీరు నిన్న అపాయింట్మెంట్ ఇచ్చారు కదా అందుకే మీకోసం వచ్చారు అని చెప్పాడు. అవును ఇచ్చాను, కానీ అపాయింట్మెంట్ నేను ఇచ్చింది మూడు గంటలకి, ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే, గుర్తుంది కదా, అంతకుమించి ఎక్కువ టైం నా దగ్గర ఎవరు ఉండటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నాడు. అమ్మో, ఇప్పటి వరకు ఈ విక్రమార్క గారి ఫేస్ కొంచెం నవ్వుతున్నట్లుగా కనిపించింది. నాన్నగారు అని గుర్తు చేసేసరికి ఏంటో ఉన్నట్టుండి సడన్గా సీరియస్ అయిపోయారు. ఈయన నాన్న గురించి మాట్లాడితే ఎందుకో ఈయనకి అంత కోపం. సర్లే అని అనుకుంటూ సరే సార్ అని చెప్పి చారి బయటకు వెళ్తుంటే చారి అని పిలిచాడు విక్రమార్క. ఏంటి సార్ అని వెనక్కి తిరిగి వినయంగా అడిగాడు చారి. ఇదండి ఇవాల్టి స్టోరీ.